ఈరోజు వాయిలాకు కోసం వచ్చాము. ఈ వాయిలాకు ఎందుకంటే వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి దాని తర్వాత ఈ నీళ్ళని స్నానం చేస్తే పెద్దవారికి కానీ చిన్నవారికి కానీ చిన్నపిల్లలకి ఒళ్ళు నొప్పులు తగ్గడం, జ్వరం తగ్గడం, మళ్ళీ దాని తర్వాత జలుబు, తలనొప్పి, ఇటువంటి ఎటువంటి డిసీజులు చిన్న చిన్న ఏమైనా ఉన్నా సరే చాలా అద్భుతంగా తగ్గుతూ ఉంటాయి. దీన్ని వాయిలాకు అంటారు. దాని తర్వాత గేదెలు ఈనినాక ఫస్ట్లో ఒక స్నానం చేపిస్తాం కదా మనం గేదెలకి, ఉడికి నీళ్ళతో స్నానం చేయించేటప్పుడు మొత్తం స్నానం అయిపోయినాక ఈ ఆకుని కొంచెం ఉడికి నీళ్ళతో పాటు ఉడకబెట్టి ఈ ఆకుని గేదె ఈపుకేసి ఆకులు మొత్తం తీసి ఇలా రుద్దితే గేదెకి ఉన్న ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. దాని తర్వాత చిన్న చిన్న డిసీజులు ఏమైనా ఉన్నా సరే చాలా అద్భుతంగా తగ్గుతూ ఉంటాయి. గేదెలకు కూడా చాలా మంచిది ఇవి వాయిలాకు. ఇది మొత్తం గోదావరి కట్ట. ఈ కట్టమ్మటి ఒకప్పుడు అంటే ఫుల్గా ఊర్లమ్మటి ఫుల్గా వాయిలాకు చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉండేటి. ఇప్పుడేమో వాయిలాకు మొత్తం అంతరించిపోయింది. ఎవరు ఎక్కడ చెట్లున్నా సరే పొలాలు కడ్లవుతున్నాయని చెప్పేసి తీసేస్తున్నారు. అందుకని చెప్పేసి మేము ఈరోజు గోదావరి ఒడ్డు వరకు వచ్చాం ఈ వాయిలాకు గురించి. అది ఎక్కడా ఊర్లలో దొరికే సిచ్యువేషన్ లేదు. ఒక గోదావరి ప్రాంతంలో మాత్రమే ఈ వాయిలాకు దొరుకుతుంది. అంటే కొన్ని కొన్ని బీడు భూములలో కూడా దొరుకుతూ ఉంటుంది, కానీ మా ఏరియాలో అసలు లేదు ఈ వాయిలాకు. ఇది మొత్తం ఈ కాపాడుతున్నది మొత్తం వాయిలాకే. ఈ వాయిలాకుని ఈరోజు మేము కోసుకోవడానికి వచ్చాము. ఇది మొత్తం కోసుకొని ఇంటికి తీసుకెళ్ళి బాగా ఉడకబెట్టి ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులు బాగా మంచిగా తగ్గుతుంటాయి. చిన్నపిల్లలకు కానీ లేకపోతే పెద్దవారికి కానీ చాలా మంచిది. అలాగే పశువులకు కూడా ఒళ్ళు నొప్పులు బాగా ఉన్నప్పుడు ఈ వాయిలాకుని ఉడకబెట్టి దానికి రుద్దితే ఒళ్ళు మొత్తం కాళ్ళ దగ్గర నుంచి మెడ వరకు మొత్తం రుద్దాలి గేదెకి. కాళ్ళ దగ్గర నుంచి మొత్తం రుద్దినప్పుడు ఏంటంటే దానికి ఒంటి మీద ఉన్న అలసట మొత్తం చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. గేదెలకు కానీ మనుషులకు కానీ బాడీ మొత్తం, గేదెలకైతేనేమో బాడీ మొత్తం మర్దనా చేసి ఒక 10 నిమిషాల వరకు మర్దనా చేస్తే దానికి బాడీ మొత్తానికి రిలాక్సేషన్ పొందిద్ది. అదే మనమైతే వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చినాక ఆ వేడి నీళ్ళు తీసుకెళ్ళి మనం స్నానం చేసి ఒక 10 నిమిషాల వరకు కూర్చొని ఏ పని చేయకుండా 10 నిమిషాల వరకు కూర్చుంటే మన బాడీ మొత్తం బాగా రిలాక్సేషన్ పొందిద్ది. దీనివల్ల ఆరోగ్యానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఈ వాయిలాకు అనేది ఎక్సలెంట్గా తగ్గిస్తుంది. ఈ వాయిలాకు అనేది మీ ప్రాంతంలో కూడా ఉన్నట్లయితే, దీని గురించి లాభాలు మీకు తెలియకపోయినట్లయితే ఇక నుంచైనా సరే అప్పుడప్పుడు కుదిరినప్పుడు, ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు లేకపోతే జ్వరం ఉన్నప్పుడు వాయిలాకు తెచ్చుకొని ఉడకబెట్టుకొని స్నానం చేయండి. చాలా మంచిగా రిలాక్సేషన్ పొందుతాము. దాని తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుంది. ఇది మొత్తం ఈ ప్రాంతం మొత్తం వాయిలాకే ఉంది. ఈ ఆకును గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా సరే మనకు పనికొస్తుంది. చిన్నపిల్లలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇది మొత్తం వాయిలాకే.
ఈ vayilaaku పూతతోని పూర్వంలో నాటు వైద్యం చేసేవారు. ఈ నాటు వైద్యం చేసే వాళ్ళందరూ కనుమరుగైపోయారు. ఈ vayilaaku చెట్లు కూడా చాలా వరకు కనుమరుగైపోయినాయి. ఒకప్పుడు వాయిలాకుతోనే ఎటువంటి చిన్న చిన్న సమస్యలైనా సరే ఈ వాయిలాకుతోనే నివారించేది. కాకపోతే ఈ వాయిలాకునే మర్చిపోయారు ప్రజలందరూ. ఈ vayilaaku తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పటి నుంచి దీని వల్ల జరిగే చిన్న చిన్న లాభాలను మొత్తాన్ని గుర్తుపెట్టుకొని అప్పుడప్పుడు vayilaaku వాడండి. ఈ vayilaaku వల్ల జరిగే మంచిని అప్పుడప్పుడు ఆస్వాదిస్తూ ఉంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచి. పెయిన్ కిల్లర్లు లేకపోతే ఇలాంటి టాబ్లెట్స్ వల్ల మన ఆరోగ్యానికి హానికరం, కిడ్నీల మీద కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. అదే ఈ vayilaaku కొద్దిగా నొప్పులు స్టార్టింగ్ కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు vayilaaku తెచ్చుకొని స్నానం చేస్తే మనకి పెయిన్ కిల్లర్ లాగానే పనిచేస్తుంది. కాకపోతే అంత రిలీఫ్ ఇవ్వదులే కానీ దాంట్లో సగం పనిచేస్తుంది. మనకి బాడీ పెయిన్స్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఒక 2-3 రోజులు కంటిన్యూషన్, ఉదయం సాయంత్రం 2-3 రోజులు కంటిన్యూషన్ స్నానం చేస్తే ఈ మన మోకాళ్ళ నొప్పులు కూడా కొద్ది వరకు తగ్గే అవకాశం ఉంది. దాని తర్వాత బాడీ పెయిన్స్ వరకు చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. పూర్వం రోజులలో ఈ వాయిలాకుతోని మోకాళ్ళ నొప్పులు, దాని తర్వాత కీళ్ళు నొప్పులు, నడుం నొప్పులు అన్ని మందులు తయారు చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న రోజులలో అన్నిటికీ ఇంగ్లీష్ మందులు వాడడం, దాని తర్వాత ఇంకా రోగాలు ఎక్కువ కావడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఈ vayilaaku యొక్క దీని యొక్క ఉపయోగం బాగా అభివృద్ధి చెందుతుంది. చాలామంది ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకి ఈ మధ్య మళ్ళీ పరిశోధన చేసి ఈ వాయిలాకుని వాడుతున్నట్టుగా పరిశోధనలో తేలింది.